R K seven Bhakti channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. శనివారం శనిదేవుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. శనిదేవుడిని న్యాయమూర్తి అంటారు. ఎందుకంటే ఆయన వ్యక్తి కర్మలను బట్టి ఫలాలను ఇస్తారు. శని ఎవరికైతే ప్రసన్నుడైతే ఆ వ్యక్తి జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. మరోవైపు శనికి కోపం వస్తే శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా మూడు రకాలుగా హింసిస్తాడు. అలాంటి వ్యక్తి జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కోవాల్సిన వస్తుంది. ఇలాంటి కష్టాల సమయంలో రావి చెట్టును పూజిస్తే శని బాధ తగ్గుతుంది. బ్రహ్మ పురాణంలోని నూట పద్దెనిమిదవ అధ్యాయంలో శనిదేవుడు స్వయంగా చెప్పాడని ఒక సందర్భంలో చెప్పబడింది. శనివారం నాడు ఎవరైతే రావి చెట్టును పూజిస్తారో వారి కోరికలన్నీ నెరవేరుతాయి. శనికి సంబంధించిన ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాంటి వారి ఇంట్లో లక్ష్మి నివసిస్తుంది. బాధలన్నీ తొలగిపోతాయి. మీ ప్రతి సమస్యను తొలగించడంలో సహాయపడే రావి చెట్టుకి సంబంధించిన కొన్ని నివారణలను ఇక్కడ తెలుసుకోండి. ఒకటి, ప్రతి శనివారం నాడు రావి చెట్టు మూలాన్ని తాకి నమస్కరించి సాయంత్రం ఆవు నూనె దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు లేదా తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల శనికి సంబంధించిన అన్ని కష్టాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. గీతలో శ్రీకృష్ణుడు నేనే రావి చెట్టు అని చెప్పాడు. శనిదేవుడు శ్రీకృష్ణుడిని తన అధిష్టాన దేవతగా భావిస్తాడు. అటువంటి పరిస్థితిలో వారు రావి చెట్టు పూజతో చాలా సంతోషంగా ఉంటారు. మీరు మీ ఉద్యోగంలో సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే లేదా విజయం సాధించలేకపోతే ప్రతి శనివారం పాలలో బెల్లం, నీరు కలిపి రావి చెట్టుకు సమర్పించండి. కావాలంటే రోజు ఈ పని కూడా చేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా ఒక వ్యక్తి విజయాల నిచ్చెనను వేగంగా అధిరోహిస్తాడు. శనివారం నాడు రావి ఆకును తీసుకొని ఇంటికి తీసుకురావాలి. దానిపై పర్ఫ్యూమ్ రాసి ఈ ఆకుని మీ పర్సులో పెట్టుకోండి. ప్రతి నెల ఆకులను మార్చండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీరు ఏదైనా ప్రత్యేకంగా కోరికను నెరవేర్చుకోవాలనుకుంటే పాత రావి చెట్టు వద్దకు వెళ్ళండి. ఈ సమయంలో ఎరుపు పెన్ను, కొంత ఎర్రటి వస్త్రం, దారంను మీతో తీసుకెళ్ళండి. పిండితో చేసిన నెయ్యి దీపాన్ని మీ వెంట తీసుకెళ్ళండి. పీపాల్ కింద నెయ్యి దీపం వెలిగించి ముందు నిలబడి హనుమాన్ చాలీసా చదవండి. దీని తర్వాత ఒక పీపాల్ ఆకు విరగకుండా దానిపై మీ కోరికను వ్రాసి చెట్టు కొమ్మపై ఏడు సార్లు దారాన్ని చుట్టండి. దాన్ని మీ చేతికి కూడా కట్టుకోండి.
దీని తర్వాత రావి చెట్టు నుండి కొంత మట్టిని తీసుకొని ఎర్రటి గుడ్డలో చుట్టండి. తర్వాత ఈ ఎర్రటి గుడ్డలో కట్టిన మట్టిని తెచ్చి మీరు డబ్బు ఉంచే స్థలంలో ఉంచండి. ఇది ఇంట్లో శ్రేయస్సు తెలుస్తుంది, ప్రతి కోరిక నెరవేరుతుంది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఆర్కే సెవెన్ భక్తి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. నేను మీ Anusha anchor. Thank you all.